చక్కగా శ్రద్ధాభక్తులతో అమ్మవారికి ఒక్కసారి రెండు చేతులు జోడించి నమస్కరించి అప్పుడు ఆ కార్డు మీ చేత్తో పట్టుకోండి. ఇప్పుడు నేను చెప్తాను, మీరు చదవండి. ఎలా చదవాలో మీకు అలవాటు చేయడం కోసమని చదివిస్తున్నాం. ఇవాళ చదివేసి మీరు మానేయమని కాదు దాని ఉద్దేశ్యం. ఈ కార్డు మీ దగ్గర పెట్టుకుని మీరు అలవాటు చేసుకుంటే చదవడానికి 2 నిమిషాలు పడుతుంది అంతే. నేర్చుకుని రోజు అలా చదవండి. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేష జాడ్యాపహ. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం సర్వదేవీ నమో నమః. శాస్త్రరూపే శశిధరే సర్వయోగే నమో నమః. నిత్యాసంధే నిరాధారే నిష్కళాయై నమో నమః. విద్యాధరే విశాలాక్షి శుద్ధజ్ఞానే నమో నమః. శుద్ధస్ఫటికాయై సూక్ష్మరూపే నమో నమః. శుద్ధ బ్రహ్మి చతుర్హస్తే సర్వసిద్ధయై నమో నమః.
ముక్తాలంకృత సర్వాంగ్యై మూలాధార్యై నమో నమః. మూలమంత్ర స్వరూపాయై మూలశక్త్యై నమో నమః. మనోన్మణి మహాయోగే వాగీశ్వరీ నమో నమః. వాంగ్మయీ వరదహస్తాయై వరదాయై నమో నమః. ఇందాక నేను చెప్పిన విషయాలు మీరు కూడా విన్నారు కాబట్టి నేను ఇంకా మళ్ళీ అవి చెప్పవలసిన అవసరం లేదు. మీకు ఒక చిన్న విషయం ఒక్కటి చెప్పి వదిలిపెట్టేస్తాను. మీరు ఇప్పుడు ఈ స్తోత్రం చేసేటప్పుడు ఒక విషయం చదివారు, వాంగ్మయి అంటే సృష్టిలో ఉన్నటువంటి ఏ జీవరాశి కూడా మాట్లాడదు. చీమ మొదలు ఏ ప్రాణిని మీరు తీసుకున్నా మాట్లాడడం అనేటటువంటి విభూతి, అనగా మాట్లాడడం అనబడేటటువంటి వరం సృష్టి మొత్తం మీద ఒకే ఒక ప్రాణికి ఉంది, అదే మనుష్య ప్రాణి. మనమే మాట్లాడగలం. మనలో కూడా మళ్ళీ భగవంతుడి యొక్క అనుగ్రహం కొద్దిగా లోపిస్తే మూగవారిగా పుట్టినటువంటి వారు మళ్ళీ వాళ్ళు కూడా మాట్లాడలేరు. మనకి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం మాట్లాడగలగడం. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఎప్పుడు మాట్లాడినా సరస్వతీదేవియే అనుగ్రహ రూపంగా బయటికి వస్తుంది. వాక్కుకి ఒక నియమం ఉండాలి, వాక్కు పారుష్యముతో ఉండకూడదు. కొందరు కొందరు చూడండి, నోరు విప్పి మాట్లాడితే రంపం పెట్టి కోసేసినా అంత బాధ కలగదేమో కానీ ఒక్కొక్కడు మాట్లాడితే అంత బాధ కలుగుతుంది. ఇంకా జన్మలో వీడిని పలకరించకూడదురా అనిపిస్తుంది. అటువంటి వాడు మనుష్య రూపంలో ఉన్నా వాడు పశువే. వాక్కు ఉన్నది తప్ప వాడు కేవలము పశుప్రాయుడే, ఏమీ సందేహం లేదు. శాస్త్రం అలాగే మాట్లాడుతుంది. ఉన్న వాక్కుని ఎవడు సాత్వికంగా మాట్లాడగలడో, మీరు వేరొకరికి డబ్బిచ్చి ఆదుకోక్కర్లేదు, ఒక్క మంచి మాట మీరు నోరు విప్పి మాట్లాడితే మీరు మాట్లాడేటటువంటి మాట అవతల వాళ్ళ కష్టాన్ని తీర్చగలిగిందనుకోండి, మీరు మాట్లాడిన మాట అవతల వారికి శాంతినివ్వగలిగిందనుకోండి, మీరు మాట్లాడే మాట అవతల వాళ్ళకి సంతోషాన్ని కలిగించిందనుకోండి, మీరు గొప్ప పుణ్యం చేసినట్టే. మీరు పూజలు చెయ్యక్కర్లేదు, పునస్కారాలు చేయక్కర్లేదు. ఈ వయస్సు నుంచి మీరు ప్రయత్నపూర్వకంగా నేర్చుకోవలసినటువంటి అలవాటు ఒకటి ఉంటుంది.
మీ తల్లిదండ్రులలో కూడా ఒకవేళ అటువంటి అలవాటు లేని వాళ్ళు ఉండొచ్చు. నోరు విప్పి మాట్లాడితే చాలా కఠినంగా మాట్లాడుతుంటారు కొంతమంది. అసలు ఆ మాట సాత్వికంగా ఉండదు, సరళంగా మాట్లాడలేరు వాళ్ళు. అలా మాత్రం మీరు అలవాటు చేసుకోకండి. మాట మాట్లాడేటప్పుడు చాలా సరళంగా, చాలా సులభంగా, అవతల వాళ్ళు ప్రీతి చెందేటట్టుగా మధురంగా మంచిగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. మీకు నేను ఒక్కటి చెప్తున్నాను, జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? నాలుక చివర ఉంటుంది. మీరు మంచిగా మాట్లాడితే మీ కార్యం పూర్తవుతుంది ఎక్కడికి వెళ్ళినా, దానివల్ల మీకు ధనం కలుగుతుంది. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ, జిహ్వాగ్రే మిత్రబాంధవాహ. ఒకడికి బోలెడంత మంది స్నేహితులు, చాలా మంది బంధువులు ఎందుకుంటారో తెలుసా అండి? నాలుక చివర మాట మంచిగా ఉంటుంది. ఎవరు కనపడినా ఆ బాగున్నారా అండి, కులాసాయా, చక్కగా చదువుకుంటున్నావా బాబు అని మంచిగా పలకరిస్తాడు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని, ఆయనతో కలిసి ఉండాలని అందరూ కోరుకుంటారు. ఒక్కొక్కడు చూడండి ఉపకారం చేస్తాడు, మంచివాడే, కానీ నోరు విప్పాడు అనుకోండి, ఆ మాట ఎంత దారుణంగా ఉంటుందంటే అవతల వాడికి వాడిని చూడగానే భయం వేస్తుంది, బాబు వీడు పొద్దున్నే నోరు విప్పి ఏం మాట్లాడతాడో అని. కాబట్టి మీకు మిత్రులు బంధువులు ఎక్కడి నుంచి వస్తారు? మీ మాటలోంచే వస్తారు. జిహ్వాగ్రే మిత్రబాంధవాహ జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి. ఒక్కొక్కడు కారాగారంలో ఎందుకు పడిపోతాడో తెలుసా అండి? కేవలం నోటి మాట బాగుండకపోవడం వల్లే. మాట సరిగ్గా లేకపోతే వాడు జైలుకు కూడా పోతాడు. కాబట్టి మాట అనేది అంత సరళంగా ఉండాలి. జిహ్వాగ్రే మరణం ధ్రువం. మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడినటువంటి వాడు తన మరణాన్ని తాను కొని తెచ్చుకుంటాడు. అంత తపస్సు చేసిన రావణాసురుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు పొద్దున్నే పనికి మాలిన మాటలు, మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు. ఏమైంది? 10 తలకాయలుంటే మాత్రం ఎంత, కుంభకర్ణుడుంటే ఎంత, కొన్ని కోట్ల రాక్షసులుంటే ఎంత, కాంచన లంకుంటే ఎంత. సీతమ్మతో మాట్లాడకూడని మాటలు మాట్లాడిన ఫలితం చేత 10 తలకాయలు తెగిపోయాయి. ఒక్కడు మిగలకుండా మొత్తం లంక లంక నాశనం అయిపోయింది. ఇందరూ నాశనం అయిపోవడానికి కారణం ఏమిటంటే కేవలం రావణాసురుని యొక్క మాట తీరు. వాడు అమ్మవారితో మాట్లాడకూడని రీతిలో మాట్లాడాడు, సర్వనాశనం అయిపోయాడు. కాబట్టి మాట మాట్లాడడం మీకు శ్రేయస్సుని చేకూరుస్తుంది. మీరు ఎప్పుడో సడన్ గా మంచిగా మాట్లాడదామంటే మాట్లాడలేరు. మీరు ఎప్పుడూ అలవాటు చేసుకోవాలి, శాంతంగా ఉండడం, మంచిగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. అది సరస్వతీదేవి యొక్క కృప, అది అమ్మవారు మీకు ఇచ్చిన వరం మాట్లాడడం అన్నది. కాబట్టి నేను మాట్లాడితే సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని వినియోగించుకుంటున్నాను కనుక నేను మంచిగా మాట్లాడాలి అని జ్ఞాపకం ఉంచుకోండి. అదే వాంగ్మేయి అనగా మాట.
కాబట్టి మీ అందరికీ అటువంటి మంచి వాక్కు, జీవితంలో గొప్ప శ్రేయోభివృద్ధి, అన్ని విధాలా మీరు వృద్ధిలోకి వచ్చేటట్టుగా మీ యందు సరస్వతీదేవి యొక్క అనుగ్రహము ప్రసరించుగాక అని ఆ తల్లి పాదములు పట్టి ప్రార్థన చేస్తూ ఇప్పుడు నీరాజన మంత్ర పుష్పం చెప్తారు. తర్వాత చక్కగా తేనె తీసుకుని మీ ఇళ్ళకి బయలుదేరండి.